హాయ్ ఫ్రెండ్స్, ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఇప్పటి వరకు ఎక్కడ అప్రెంటిస్షిప్ చేయకపోతే చాలా చాలా మంచి అవకాశం అన్నమాట. నేవల్ డాక్యార్డ్ విశాఖపట్నంలో అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, డాక్యార్డ్స్ కోసం మీకు అందరికీ తెలిసిందే, ఇక్కడ అప్రెంటిస్షిప్ చేస్తే డైరెక్ట్గా జాబ్స్ కూడా ఓన్లీ ఎక్కడైతే ఆల్ ఓవర్ ఇండియాలో డాక్యార్డ్లో చేసిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకునేలా నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు ఉద్యోగం సంపాదించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి డాక్యార్డ్కి చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. మీరు ఇప్పటి నుంచి కనుక బాగా చదివినట్లయితే ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ సంపాదించే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు అప్రెంటిస్షిప్లు అన్నీ మెరిట్ బేసిస్లో జరిగినా సరే నేవల్ డాక్యార్డ్ విశాఖపట్నంలో మాత్రం మనకి రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్ ప్రకారమే మిమ్మల్ని క్వాలిఫై చేయడం జరుగుతుంది. రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, అలాగే ఓరల్ కూడా ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక పూర్తి వివరాలు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది how to apply video ఏ విధంగా ఉంటుందన్నది నేను చేయాలంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియోకి ఒక థౌజండ్ లైక్స్ ఇచ్చినట్లయితే నేను how to apply video కూడా థౌజండ్ లైక్స్ వచ్చిన వెంటనే, అంటే ఈరోజు సాయంత్రానికి లైక్స్ వస్తే ఈరోజు సాయంత్రానికి నేను how to apply video అనేది పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అన్ని ట్రేడ్లు కలిపి మనకి మూడు వందల ఇరవై వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మూడు వందల ఇరవై వేకెన్సీల్లో ఇక్కడ చూడండి మీ ట్రేడ్స్ ఉన్నాయి. ఈ ట్రేడ్స్కి ఆపోజిట్లో కరెక్ట్గా టోటల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని ఎన్ని ఉన్నాయనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ అనేది డీజిల్ మెకానికల్ చూసుకుందాం. ముప్పై రెండు వేకెన్సీలు, ముప్పై రెండు వేకెన్సీలో పదిహేడు వేకెన్సీలు అన్రిజర్వ్డ్గా ఉన్నాయి. ఓబీసీకి తొమ్మిది, ఎస్సీకి నాలుగు, ఎస్టీకి రెండు వేకెన్సీలు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వేకెన్సీలు ఎలాగంటే ఎలాగ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందంటే, ఇప్పుడు ఓబీసీ వాళ్ళు తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. ఈ తొమ్మిది వేకెన్సీలు ప్లస్ సెవెంటీన్ వేకెన్సీస్ అనమాట. ఈ విధంగా దాదాపుగా మనకి ఎన్ని twenty six vacancies, twenty six vacancies కూడా అన్రిజర్వ్డ్ వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు కూడా ఈ పదిహేడుకి నాలుగు కలుపుకోవచ్చు, పదిహేడుకి రెండు కలుపుకోవచ్చు. ఎలాగే ఏజ్ లిమిట్ లేదు కాబట్టి అన్రిజర్వ్డ్లో వేకెన్సీలు కూడా మీరు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బాగా చదవండి. ఏ ట్రేడ్ అయినా సరే మీ మీ కేటగిరీలో ఉన్న వేకెన్సీలు, అన్రిజర్వ్డ్లో వేకెన్సీలు కాల్కులేట్ చేసుకోండి. మీరు బాగా చదివినట్లయితే ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ వస్తుంది. ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి, ఆర్మీడ్ ఫోర్సెస్కి చూసుకున్నట్లయితే టెన్ టెన్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్లో ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అలాగే ఐటీఐలో ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ చేసి ఖచ్చితంగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పైన మార్కులు తెచ్చుకొని ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ అనేది దీనికి ఏమీ లేదు. పద్దెనిమిది సారీ పద్నాలుగు సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అందులో ఎటువంటి ఇబ్బంది కూడా లేదనమాట. ఇక అప్లికేషన్ అనేది ఏ విధంగా అప్లై చేయాలి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఐ.టి.ఐ చేసిన వాళ్ళు ఖచ్చితంగా న్యాప్స్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అది మ్యాండేటరీ. న్యాప్స్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు మీరు ఆధార్ కార్డులోని టెన్త్ క్లాస్లోని డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరు కానీ ఒకేలా ఉండేలా చూసుకోండి. ఇప్పటికీ కూడా టైం ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీ ఆధార్ కార్డులోని ఉన్న పేరు, టెన్త్ క్లాస్లో మార్కుల్లో ఉన్న పేరు, డేట్ ఆఫ్ బర్త్ కనుక మ్యాచ్ అవ్వకపోతే మీరు కేవైసీ చేయలేరు. కాబట్టి అది అర్జెంటుగా ఆధార్ కార్డు మోడిఫికేషన్ సెంటర్కి వెళ్ళి మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉన్నట్టుగా డేట్ ఆఫ్ బర్త్ అలాగే పేరుని మోడిఫికేషన్ అనేది వీలైనంత తొందరగా చేసుకోండి. అది వన్ వీక్ పడుతుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. వన్ వీక్ తర్వాత మీరు అప్లై చేయొచ్చు. తర్వాత అప్రెంటిస్షిప్ పోర్టల్లోకి వెళ్ళి మీరు రిజిస్టర్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. అందులో మీరు డేట్ ఆఫ్ బర్త్, పేరు, ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఇవన్నీ కూడా కరెక్ట్గా సబ్మిట్ చేయాలి. కరెక్ట్గా సబ్మిట్ చేసినట్లయితే మీ మెయిల్కి ఒక యాక్టివేషన్ లింక్ వస్తుంది. అది అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్లో ఒక ప్రాసెస్ అనమాట. మీరు రిజిస్ట్రేషన్ చేసేసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ అయిపోయిన తర్వాత PAN card, Aadhaar card, bank details అన్నీ కూడా అప్డేట్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రొఫైల్ అవుతుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రొఫైల్ అయితేనే మీరు అప్రెంటిస్షిప్కి అప్లై చేసినా మీకు ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అలా అయిన తర్వాత మీరు అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు. తర్వాత అప్రెంటిస్షిప్ పోర్టల్లో లాగిన్ అయిన తర్వాత అక్కడ అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు నేవల్ డాక్యార్డ్ అని సెర్చ్ చేసినా పర్వాలేదు, లేదా ఎస్టాబ్లిష్మెంట్ ఐడి అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ అని ఉంటుంది, నేవల్ డాక్యార్డ్ అని సెర్చ్ చేసినా పర్వాలేదు, లేదా E zero eight one five two eight double zero double zero two ఇది ఎంటర్ చేసినా డైరెక్ట్గా నేవల్ డాక్యార్డ్ విశాఖపట్నం అని వచ్చేస్తుంది. అక్కడ ఆ కింద మొత్తం ట్రేడ్స్ అన్నీ, అంటే వీళ్ళు ఏదైతే డిజిగ్నేటెడ్ ట్రేడ్స్ ఇచ్చారో అవన్నీ కనిపిస్తాయి. మీ ట్రేడ్ మీరు సెలెక్ట్ చేసుకుని అక్కడ అప్లై మీద క్లిక్ చేసి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసిన తర్వాత టాప్ రైట్ కార్నర్లో అప్లైడ్ సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి. ఇంకొక ప్రొసీజర్, ఇది స్టెప్ వన్ అనమాట, అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేయడం. ఇక స్టెప్ టూ వచ్చేసి ఏంటంటే మనకి ఇందులో ఎన్ఎక్జెల్ ఇచ్చారు. మనకేంటి ఇగో ఇవి అనమాట, సారీ ఇవి ఎన్ఎక్జెల్ అనమాట, అంటే హాల్ టికెట్స్ ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ హాల్ టికెట్స్ మనం ఏం చేయాలంటే రెండు ప్రింట్అవుట్లు తీయించాలి. ఎన్ఎక్జెల్ వన్ రెండు ప్రింట్అవుట్లు తీయించాలి, రెండింటి మీద ఫోటోలు అంటించాలి. రెండు కూడా ఒరిజినల్ హాల్ టికెట్సే కాబట్టి మీరు రెండింటి మీద కూడా ఫోటోలు అంటించాలి. ఫోటోలు అంటించి రెండు కూడా వాళ్ళకి పంపించాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. తర్వాత అప్రెంటిస్షిప్ ప్రొఫైల్, మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్టర్ అవుతారు కదా, అందులో డాష్ బోర్డ్ దగ్గరికి వెళ్ళిన ప్రొఫైల్ కనిపిస్తుంది, లేదా పైన మీ ఫోటో కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసినా సరే మీకు ప్రొఫైల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ప్రొఫైల్ మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజీని ప్రింట్అవుట్ తీయండి, మూడు పేజీలు ఉంటుంది. దాన్ని ప్రింట్అవుట్ తీసినట్లయితే అదొకటి. అలాగే ఎన్ఎక్జెల్ వన్ చెప్పాను కదా, అది రెండు ఒరిజినల్ హాల్ టికెట్స్. ఇక documents along with check list, వీళ్ళు చెక్ లిస్ట్ కూడా ఒకటి ఇవ్వడం జరిగిందండి. ఈ చెక్ లిస్ట్ చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట చెక్ లిస్ట్. సో ఫ్రెండ్స్, ఈ చెక్ లిస్ట్ ఏంటంటే మనకి ఈ చెక్ లిస్ట్లో ఏంటంటే ఏంటంటే పెట్టాలి, apprenticeship profile, tenth class mark list, I T I mark list, caste certificate, physical handicap certificate, Aadhaar card, empty envelope fifty five rupees, అంటే ఏంటి అంటే అప్లికేషన్తో పాటు పెట్టాలి. ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయి కాబట్టి మీరు చెక్ లిస్ట్ కూడా ఖచ్చితంగా దాంతోపాటు అటాచ్ చేయాలి. సో ఫ్రెండ్స్, చెక్ లిస్ట్తో పాటు ఎన్వలప్ కారు ఒకటి పెడతాము. తర్వాత ఇవన్నీ కలిపి ఒక ఎన్వలప్ కవర్లో పోస్ట్ చేయడానికి పెడతాం కదా. పోస్ట్ చేయడానికి పెట్టినప్పుడు ఎన్వలప్ కవర్ మీద ఖచ్చితంగా మీరు ట్రేడ్ నేమ్ రాయాలి. ఎందుకంటే అప్రెంటిస్షిప్ స్కూల్కి చాలా అప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. అందులో ట్రేడ్ వైజ్గా సపరేట్ చేయడానికి ఎన్వలప్ కవర్ మీద ఖచ్చితంగా మీ ట్రేడ్ రాయాలి. ఇన్ కేస్ మీ ట్రేడ్ రాయన రాయకపోతే మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీ పేరు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఎన్వలప్ కవర్ మీద మీ ట్రేడ్ రాయాలి. సారీ, మీ ట్రేడ్ అనేది ఖచ్చితంగా రాయాలి. సో ఫ్రెండ్స్, ఇక ఎన్వలప్ కవర్ మీద రాసిన తర్వాత the officer incharge for apprenticeship naval dockyard apprentice school V M base naval V M naval base S O P O Visakhapatnam five three double zero one four ఆంధ్రప్రదేశ్కి పోస్ట్ ద్వారా మీరు పంపించవలసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఈ యొక్క ఎన్ఎక్జెల్ టూ పెట్టిన తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసిన తర్వాత ఒరిజినల్ హాల్ టికెట్స్ పెట్టిన తర్వాత మీరు అన్నీ ఎంటీ ఎన్వలప్, అన్నీ సెల్ఫ్ అడ్రస్డ్ ఎంటీ ఎన్వలప్ అంటే టూ అడ్రస్, మీ అడ్రస్ మీరే రాసి యాభై ఐదు రూపాయలు పోస్టల్ స్టాంపులు దాని మీద ఎంటీ ఎన్వలప్ ఖాళీ కవర్ ఒకటి, అందులో యాభై ఐదు రూపాయలు స్టాంపులు అంటించి మీ పేరు పూర్తి అడ్రస్ రాసి పంపించాలి. ఎందుకంటే మీరు ఇక్కడ రెండు హాల్ టికెట్స్ పెడతారు కదా, ఒక టూ ఒరిజినల్ హాల్ టికెట్స్. ఒకవేళ మీరు షార్ట్ లిస్ట్లో పేరున్నట్లయితే అందులో ఒక హాల్ టికెట్ తీసి ఎన్వలప్ కవర్లో పెట్టి స్పీడ్ పోస్ట్ అనేది మీకు పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇందుకు ఈ యొక్క ఎన్వలప్ కవర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక స్టెప్ టూ ఏంటంటే మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి ఈ అడ్రస్ రాసేస్తాం కదా, ఈ అడ్రస్ రాసి రెండు జాన్ రెండు వేల ఇరవై ఆరు కల్లా అప్లికేషన్ అనేది నేవల్ డాక్యార్డ్ apprentice స్కూల్కి వెళ్ళిపోయేలాగా మీరు చూసుకోవాల్సిన బాధ్యత అనేది మీదే. సో ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ క్యాండిడేట్స్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. డెబ్బై is to thirty అంటే సెవెంటీ is to thirty అంటే అబ్బాయిలకి అమ్మాయిలకి అలా సెవెంటీ థర్టీ రేషియోలో చేస్తారు. సో ఫ్రెండ్స్, చేసిన తర్వాత మనకి ఇంకా రిటర్న్ ఎగ్జామ్ రిటర్న్ ఎగ్జామ్ వచ్చేసి వంద మార్కులకు ఉంటుంది. మ్యాథమెటిక్స్ ముప్పై ఐదు, జనరల్ సైన్స్ ముప్పై ఐదు, జనరల్ నాలెడ్జ్ ముప్పై. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఎగ్జామ్ అనేది విశాఖపట్నంలో మాత్రమే జరుగుతుంది. టూ అవర్స్ అది డాక్యార్డ్ apprentice స్కూల్లోనే ఎప్పుడు జరుగుతుంది అనమాట. దీనికి ఎటువంటి రిటర్న్ సారీ ఎటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా ఉండవు అనమాట. సో ఫ్రెండ్స్గా ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఇంకా ఎవరైతే ఉంటారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇక డాక్యుమెంట్ వెరిఫికేషన్లో టెన్త్ క్లాస్ ఒకటి, IT ఒకటి, ఆధార్ ఒకటి, క్యాస్ట్ ఒకటి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఒకటి, ex service man. In case physical handicaps ex service ఉంటే వాళ్ళ వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొని మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళాల్సి ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మెడికల్ ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్గా schedule for examination schedule for examination అంటే రిటర్న్ ఎగ్జామ్ అనేది ట్వంటీ టూ మార్చ్ రెండు వేల ఇరవై ఆరులో ఉంటుంది. ఇక duration of written exam results దాసులోని ఇరవై ఐదు మార్చ్ రెండు వేల ఇరవై ఆరుని బయట అంటించడం జరుగుతుంది.
డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఫర్ దాస్ ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఆరు ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ ఫర్ దాస్ అనే దాస్ అని చెప్పేసి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఆరు ఆన్వర్డ్స్ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, స్టైఫండ్స్ చూసుకున్నట్లయితే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం పెరిగిందని చెప్పుకోవచ్చు. మనకి ఐటీఐలో వన్ ఇయర్ ట్రేడ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ప్రతి నెల తొమ్మిది వేల ఆరు వందలు, అలాగే టూ ఇయర్స్ ట్రేడ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ప్రతి నెల పదివేల ఐదు వందల అరవై వరకు ఇచ్చే అవకాశం అనేది మనకి ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక దీనికి ఎటువంటి ట్రావెలింగ్ ఎక్స్పె ఎక్స్పెన్సెస్ అవి ఇవి ఏం ఇవ్వడం జరగదు. ఇక హాస్టల్ స్పెషాలిటీ మనం ఫస్టే మాట్లాడుకున్నాం. ఒకవేళ అబ్బాయిలు దూరం నుంచి ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, అంటే వీలైనంత తొందరగా తక్కువ లిమిటెడ్ సీట్లు ఉంటాయి. ఎవరైతే ఫస్ట్ వెళ్ళి నాకు హాస్టల్ కావాలంటారో వాళ్ళకి అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా హాస్టల్ అనేది ఫిలప్ అవుతుందన్నమాట. Okay friends, thank you for watching. మీరు అప్లికేషన్ అది జాగ్రత్తగా ఫిల్ చేయండి, ఎవరు కూడా ఎటువంటి మిస్టేక్స్ చేయొద్దు. ఒకవేళ మిస్టేక్స్ చేస్తే మాత్రం మళ్ళీ మీరు అప్లై చేయండి. రెండు అప్లై చేస్తే రిజెక్ట్ అవుద్దని ఏమి లేదు. కాకపోతే మీరు చాలా జాగ్రత్తగా చూసుకుని అప్లై చేయండి. అప్లై చేసేటప్పుడు ఈ హాల్ టికెట్స్ అనేవి రెండు పెట్టాలి, చెక్ లిస్ట్ అనేది ఖచ్చితంగా పెట్టాలి, అలాగే ఎన్వలప్ కవర్ పెట్టాలి. ఇవన్నింటికి సెల్ఫ్ అడ్రస్ ఎన్వలప్ కవర్ అన్నీ పెట్టిన తర్వాత వాళ్ళకి రెండు జనవరిలో పంపించవలసి ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన iti channel సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.